రైతు రుణమాఫీకి రాష్ట్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 2023 డిసెంబర్ 9ని కటాఫ్ తేదీగా నిర్ణయించింది. ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు CM Revanth Reddy. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ పేరుతో రైతుల్ని మోసం చేసిందని ఫైర్ అయ్యారు. వ్యవసాయాన్ని పండుగ చేయడమే తమ ప్రభుత్వ విధానమని చెప్పారు.
రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది రేవంత్ సర్కార్. రైతు రుణమాఫీ చేయాలని సీఎం రేవంత్ అధ్యక్షతన కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు సీఎం రేవంత్. 2018 డిసెంబర్ 12 నుంచి రుణాలు లెక్కలోకి తీసుకుంటామని, 2023 డిసెంబర్ 9 వరకు ఉన్న అప్పులు మాఫీ చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం రుణమాఫీపై రైతుల్ని మోసం చేసిందన్నారు Revanth Reddy.
ఇచ్చిన మాట ప్రకారం 2018 తారీఖు నుంచి మొదలుపెట్టి 9/12/2023 వరకు సరిగ్గా 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల మధ్య కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు తీసుకున్న 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీని చెయ్యాలని మా ప్రభుత్వము ఈ మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నది. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు అవసరమవుతున్నది.
వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో రుణమాఫీపై రాహుల్ ఇచ్చిన గ్యారంటీని అమలు చేస్తున్నామన్నారు సీఎం రేవంత్. తెలంగాణ ఇస్తానని చెప్పి సోనియా మాట నిలబెట్టుకున్నారని, ఆమె మాట శిలా శాసనమని అన్నారు రేవంత్.
Congress Party శ్రీమతి సోనియా గాంధీ గారు ఏదైనా మాట చెప్పిండ్రు అంటే అది శిలాశాసనం. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కొని నిలబడి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం మా నాయకుల యొక్క గొప్పతనం, మా నాయకుల యొక్క కమిట్మెంట్. అలాంటి నాయకత్వం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారు మే 6 తారీఖు 2022 వరంగల్లో రైతు డిక్లరేషన్లో 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది.
రైతు భరోసా విధి విధానాలపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో కేబినెట్ కమిటీని నియమిస్తున్నామన్నారు సీఎం రేవంత్. కేబినెట్ కమిటీలో మంత్రులు తుమ్మల, శ్రీధర్ బాబు, పొంగులేటి ఉంటారని చెప్పారు. రైతు భరోసా హామీని తప్పకుండా అమలు చేస్తామన్నారు సీఎం.
రైతు భరోసా పథకాన్ని పారదర్శకంగా మా మంత్రివర్గము స్టేక్ హోల్డర్స్ అందరితో చర్చించడానికి ఒక నివేదికను తయారు చేయడానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించినము. దానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారు నాయకత్వం వహిస్తారు. వారితో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారిని, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కమిటీలో సభ్యులుగా చేర్చడం జరిగింది.
ప్రభుత్వం అధికారిక ప్రకటనల బాధ్యతలు మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటికి అప్పగిస్తున్నామన్నారు సీఎం రేవంత్. రాజకీయంగా మంత్రులు మాట్లాడవచ్చని చెప్పారు. అయితే మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి ఇచ్చేదే అధికారిక సమాచారమని స్పష్టం చేశారు.
మంత్రివర్గ నిర్ణయాలు కానీ ప్రభుత్వ పరిపాలనకు సంబంధించిన అంశాలను మీడియా మిత్రులకు బ్రీఫింగ్ చేయడానికి మంత్రివర్గం నుంచి ఇద్దరు అధికార ప్రతినిధులుగా ఇద్దరు మంత్రులను నియమిస్తున్నాము. దానికి శ్రీధర్ బాబు గారు మిత్రుడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బాధ్యత తీసుకుంటారు. మీకు ఎలాంటి ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కావచ్చు, అపోహలు కావచ్చు, సమాచారం కావాలంటే దానికి సంబంధించి శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు మీడియా మిత్రులకు అందుబాటులో ఉంటారు. వారిద్దరిచ్చే సమాచారమే అధికారిక సమాచారము.
రైతు రుణమాఫీకి 31,000 కోట్లు అవసరం కానున్నాయి. రైతు రుణమాఫీతో 47 లక్షల మంది రైతులకు మేలు జరగనుంది.